Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివ.
కడప జిల్లా ప్రొద్దుటూరు గాంధీ రోడ్ నందు కీర్తిశేషులు శ్రీ గాజులపల్లె పెద్ద సుబ్బమ్మ అండ్ పెద్ద సుబ్బయ్య గార్ల సేవా సంస్థ ప్రొద్దుటూరు ట్రస్ట్ అధినేత గాజులపల్లె రామచంద్రుడు ద్వారా ప్రతి నెల ఒకటవ తారీఖున అంధులకు పెన్షన్ పంపిణీ పథకమునకు ముఖ్య అతిథిగా విచ్చేసిన doctor Varun Kumar Reddy, M D general medical and advisor director in N T R Health University డాక్టర్తో పాటు విచ్చేసిన ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి వారి సమక్షంలో ఈ మాసపు పెన్షన్ అంధులకు ట్రస్ట్ తరపున ఒక్కొక్కరికి రెండు వందల రూపాయల వంతున కీర్తిశేషులు పబ్బత్తి శ్రీరాములు వారి ధర్మపత్ని పబ్బత్తి భారతి దేవి వారు వంద రూపాయల వంతున, భక్త పెంచలయ్య వంద రూపాయల వంతున, జక్కరయ్య కారం దోశ ప్రొపరేటర్ ఉండెల సాంబశివారెడ్డి వారు హరికథ కళాకారుడు రమణ వారి చేతుల మీదుగా యాభై రూపాయలు వంతున హాజరైన అరవై ఒక్క మంది అంధులకు నగదును పంపిణీ చేయడం జరిగినది. మరియు ఆర్వి శేషయ్య వకీల్ గత మాసంలో హాజరు కాని అంధులకు స్త్రీలకు చీరలు, పురుషులకు టవాళ్లు పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగులు మున్సిపల్ గుర్రప్ప, మహబూబ్ బాషా, బద్వేల్ ప్రభాకర్ రెడ్డి, నల్లం శివశంకర్, ఆర్వి శేషయ్య, ఆర్వేటి వెంకట సుబ్బయ్య, కాటం వీరయ్య, దేవరశెట్టి సుబ్రహ్మణ్యం, గుత్తి సుబ్బరాయుడు, చంద్రశేఖర్, పుల్లారెడ్డి, సాధు శివశంకరయ్య, మునుస్వామి, చందు వీరయ్య తదితరులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగినది.
ఇంగ్లీష్ ఇదో రా, నువ్వు నిలబడుకోంగాడ. ఇక్కడ చూడండి యా.
చూడు సార్.
ఇంకా నలుగురు అటు కొట్టు, నువ్వు కొట్టు ఇంకా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రతి నెల ఒకటవ తేదీ మన ఈ గాజులపల్లె పెద్ద వెంకట సుబ్బయ్య గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో గడిచిన పదహైదు ఏళ్ళుగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా నన్ను కూడా ఈరోజు ఇక్కడ ఆహ్వానించి నా చేతుల మీదుగా అంధులందరికీ కూడా ఆర్థిక సాయం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ముందుగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి గాజులపల్లి రామచంద్ర రామచంద్రుడన్న గారికి మరియు ఇతర సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ ట్రస్టు గడిచిన పదహైదేళ్ల కిందట స్థాపించబడింది. ఆ రోజు నుంచి కూడా ప్రతి నెల ఒకటో తేదీన అందులో అందరికి కూడా ఆర్థిక సాయం చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈ సంస్థ ద్వారా అంటే ఈ రోజు అంటే చాలా చోట్ల మనం చూస్తున్నాము, వాటర్ ప్లాంట్స్ నెలకొల్పడము, దారి పొడవునా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ అందరికంటే ముందుగా కూడా ఆలో ఆ ఆలోచన చేసి ఎన్నో ఏళ్ళుగా ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ను అందరికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ట్రస్ట్ ద్వారా కొంతమంది విద్యార్థులను ఎంపిక చేసుకొని ప్రతి సంవత్సరం జూన్ మాసంలో వారికి స్కాలర్షిప్లు కూడా ఇస్తున్నారు. సో ఇంతటి మంచి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి శ్రీ రామచంద్రుడు అన్న గారికి అంది నా తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదే అంతేకాకుండా నాకు అన్న నా చిన్నతనం నుంచి పరిచయమే కాబట్టి ఆ రోజు నుంచి కూడా మేము గమనిస్తూనే ఉన్నాం. ఎంతో సేవా భావం కలిగిన వ్యక్తి. సో మా అందరికి కూడా ఆయన ఆదర్శప్రాయుడు అని తెలుపుకోవడానికి సంతోషం.
ఈ కార్యక్రమంలో మనము ప్రతి నెల ఈ పెన్షన్ కార్యక్రమం ఒకటో తారీఖున ఎవ్రీ ఒకటో తారీఖున పదిన్నర గంటలకు జరుపుకుంటున్నాము. ఆ టైంలో మనము గెస్ట్గా మనము ప్రవీణ్ కుమార్ రెడ్డిని, వరుణ్ కుమార్ రెడ్డి గారిని పిలవడం జరిగింది. ఆయన ఎండి డాక్టర్, అనతి కాలంలోనే మాకు టెన్నిస్ ప్లేయర్గా ఉన్నా ఇన్ని విధాలుగా ఉన్నా వెంటమ్మడే డాక్టర్ అయ్యి, డాక్టర్ అయిన తర్వాత పీజీ చేసి అన్నిట్లో కూడా మాకు సహకరిస్తూ ఉన్నాడు. మేము ఏదో ఎన్నో విషయాలకు ఆయనతో పాటు పీజీ కార్యాలయానికి కూడా వెళ్ళినాము, నంద్యాలకు కూడా. కాబట్టి ఆయన మనం పిలవగానే రావడము, ఈరోజు మన ఈ కార్యక్రమానికి పెన్షన్ కార్యక్రమం మనం ఇచ్చే రెండు వందల రూపాయలు కాకుండా సార్ ద్వారా రెండు వందల రూపాయలు ఇప్పిస్తూ, మరియు వేరే భక్త పెంచలయ్య అని ఒక వంద రూపాయలు, ఆయన శ్రీరాములు గారు యూటీఐ ఉన్నాడు ఏజెంట్గా, చనిపోయినాడు. అయినా కానీ ఆయన భార్య గారు, ఆమె తర్వాత మన నీ పేరు మునుస్వామి ద్వారా పంపించడము, ప్రతి నెల ఇవ్వడం జరుగుతూ ఉంది. శ్రీరాములు గారు కూడా వంద రూపాయలు, అంటే మన
జకరే.
జకరయ్య దోశలు ఫేమస్ ఆయన, ఆయన కూడా ప్రతి నెల యాభై రూపాయల చొప్పున ఇవ్వడము, ప్రతి నెల కూడా ఈ కార్యక్రమాన్ని ఒక పండుగలాగా తీసుకుపోతా ఉన్నాము. అంటే మన ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ అందరూ కూడా దీంట్లో భాగస్వాములై అందరూ ముందుకు వచ్చి దీన్ని నడపడానికి అన్నింటిలో సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ప్రతి నెల ఈ పెన్షన్ కార్యక్రమం కాకుండా ప్రతినిత్యము నీటిని కూడా ఉచితంగా ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత పదహైదేళ్ళుగా ఈ కార్యక్రమాలు ఏం చేసుకుంటూ అట్లే స్కూల్ పిల్లలు గవర్నమెంట్ స్కూల్ ఎంకరేజ్మెంట్కి గాను ప్రతి గవర్నమెంట్ స్కూల్ అంటే ఇరవై స్కూళ్ళు ఉన్నాయి ఈ ఊర్లో మండలంలో. ఈ మండలానికి ఇరవై స్కూళ్ళకు గాను నలభై యాభై మందికి రెండు వేల నూట పదహారు రూపాయలు అట్లా చొప్పున డబ్బులు కూడా ఇవ్వడము, తర్వాత ఒక నలుగురు టీచర్లను సన్మానం చేయడము, తర్వాత ఇద్దరు సంఘ సేవకులు అంటే ఎవరైనా సంఘంలో కొంచెం డెవలప్మెంట్ ముందుకు పోయి పది మందికి పలికి అందరికీ హెల్ప్ చేసే వాళ్ళని కూడా ఇద్దరిని సన్మానం చేయడము, ఈ విధంగా మన కార్యక్రమాన్ని పెట్టుకొని ప్రతి సంవత్సరం జూన్లో ఆ కార్యక్రమం అయిపోయి చేసుకుంటూ ఈ విధంగా ప్రతి కార్యక్రమాల్లో మేము పాల్గొంటూ మా నె మా నెలసరి మా దినసరి అట్లే మనం ఈ ఈ మధ్య ఒక వన్ ఇయర్ పైన టూ ఇయర్స్ దగ్గర దగ్గర అయింది. ఆకుపంచరిస్ట్ ఒక ఆయన ఉచిత సేవ ఇక్కడ ప్రతి శనివారము నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఆయన కూడా ఉంటాడు. ఆయనకు అరవై డెబ్బై మంది దాకా వస్తూ ఉంటారు బాగా పేషెంట్స్. ఆ పేషెంట్స్ ఒక రోజులోనే బాగైన వాళ్ళు ఉన్నారు, నాలుగు అంటే పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కొంత నిత్యం ఎక్కువ వస్తున్నారు. కాబట్టి ఈ విధంగా యాభై అరవై మంది ప్రతి వారం శనివారం పూట ఆయన కూడా కంటిన్యూ చేస్తున్నాడు ఈ చారిటబుల్ ట్రస్ట్ తరఫునే. మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఇట్నే ప్రతి ఒక్కరు కూడా ప్రతి కార్యక్రమంలో ఏదో ఒక కార్యక్రమం అంటే మా కార్యక్రమంలో వచ్చి ఇవ్వండి అనకుండా ఏ కార్యక్రమంలో ఇచ్చినా సేవాగుణం కలిగి ఏడో చోట చేతనైనంత మనకు వచ్చిన దాంట్లో కొంతన్నా ఇస్తానామనే తృప్తి కలగాలని నా అభిప్రాయము. అందుకే ప్రతి ఒక్కరిని కూడా మనం పిలవడము, వాళ్ళ ద్వారా ఇప్పడము, అది పది మందికి తెలియజేయడము ఆ విధంగా చేస్తున్నాము. కాబట్టి అందరూ కూడా మా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని అందరినీ కోరుకుంటూ ముఖ్యంగా మన వరుణ్ కుమార్ రెడ్డి రావడము మాకు చాలా ఆనందం ఉంది.
ఒంటేరు సీనన్న,
శ్రీనివాసులు రెడ్డి గారిని కూడా పిలిచినాము.
మళ్ళా చెప్పు.
ఏది ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి గారిని కూడా పిలవడం జరిగింది.
ఒంటేరు సీను.
ఆయన ఏదో పని మీద బయటికి పోయినాడు, ఆయన ఈ గ్రూప్ రీత్యా పిలవడం జరిగింది. కానీ మనకి ఈ రోజు గెస్ట్ మాత్రం వరుణ్ కుమార్ రెడ్డి గారే. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోవాలని కోరుకుంటాను.
శివరాం. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.